ప్రపంచ నలుమూలల చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద 164వ జయంతి సందర్భంగా బండరామారం గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, హాజరైనటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, యువతకు స్ఫూర్తి, యువతకు ప్రేరణ, యువతకు ఆదర్శం స్వామి వివేకానంద. అతను ఒక మాట చెప్తాడు, ఓ యువత, నిద్ర నుంచి మేలుకో, నీలో ఉన్నటువంటి శక్తిని తక్కువ అంచనా వేసుకోకుండా ఈ భారతదేశం యొక్క నవ సమాజానికి నీ ఎదుగుదల అవసరం కాబట్టి నీలో నిన్ను ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని ముందుకు సాగాలని ప్రపంచమంతటా ఉన్నటువంటి యువతకు పిలుపునిచ్చినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. వారి దారిలోనే బండరామారం యువత కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాల సాధన కోసం ముందుకు సాగుతారని, సాగాలని ఆకాంక్షిస్తూ పాల్గొని మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ స్వామి వివేకానంద గారికి, స్వామి వివేకానంద గారికి.